శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఎక్కడ చూసినా అన్నదమ్ముల పోట్లాటలు. ఆస్తి కోసం అన్నా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, చెల్లెలు అన్న, అక్క తమ్ముడు కోర్టుల చుట్టూ తిరిగి జీవితాన్నంతా నాశనం చేసుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆస్తి కోసం అన్నదమ్ములు పోట్లాడుకుంటే అనర్థాలు జరగడమే కాకుండా శాశ్వత శత్రుత్వం మిగులుతుంది. బతికినన్నాళ్ళు భయంతో బతకాల్సి వస్తుంది. నియమనిష్టలు గల సోదరులు పంపకంలో వచ్చిన వివాదం వల్ల మానవ జన్మ కోల్పోయి ఏనుగు తాబేలుగా జన్మెత్తి నిరంతరము పోరాడారని మహాభారత ఆది పర్వంలో కనిపిస్తుంది. విభాసుడు, సుప్రతీకుడనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారు ప్రతిరోజు ప్రాతకాలంలో లేచి స్నాన సంధ్యలు ముగించుకొని దైవారాధన చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే వారికి కొంత ధన సంపత్తి ఉంది. అందులో తన వంతు తనకు పంచిపెట్టమని సుప్రతీకుడు అన్నను కోరాడు. అందుకు అన్నైన విభాసుడు, తమ్ముడా, ప్రలోభము పుట్టినవారు ధన సంపద పంచుకుంటారు. మనమిద్దరము సొంత అన్నదమ్ములము. ఇప్పుడు నీకేమి లోటైంది? లోభము పనికిరాదు. ధన వ్యామోహం వల్ల ద్వేషము పెరిగి తగవులు వస్తాయి. పెద్దలు కూడా పరిష్కారానికి వచ్చి భేదభావాలు రెచ్చగొట్టి లోలోపల సంతోషిస్తారు. సర్వనాశనమయ్యేది మనమే. కాబట్టి పంచుకోవాలన్న ఆలోచన మనసులోకి రానివ్వకు. ఇంటికి పెద్ద కొడుకును, నీకు తండ్రి లాంటి వాణ్ణి, నీవు నాకు కొడుకు లాంటి వాడివి అని సర్ది చెప్ప చూశాడు. ఈ మాటలన్నీ చెవిటివాడి ముందు శంకల్లా పనిచేశాయి సుప్రతీకుడికి. ఆ మాటలు పెడచెవిన పెట్టి ఏమి జరిగినా సరే పంపకాలు జరగాల్సిందేనని పట్టుబట్టాడు. విభాసుడికి కోపం వచ్చి, అన్నగారినన్న గౌరవం లేకుండా వాదిస్తున్నావు, నీవు భయంకరమైన అడవిలో ఏనుగు జన్మ ఎత్తు అని శపించాడు. అన్న పెట్టిన శాపము విన్న సుప్రతీకుడు కోపంతో ఊగిపోతూ, నీవు కూడా ఆ అడవిలోని చెరువులో తాబేలువై పుట్టు అని శపించాడు. ఇద్దరూ పవిత్రమైన శరీరాలు వదిలేసి గజకచ్చపాలుగా జన్మించారు. అలా జన్మించిన వారు రోజూ పోట్లాడుకుంటూ చెరువులో అలజడి సృష్టిస్తూ ఉన్నాడు తాబేలు. అడవిలో ఏ జంతువు కూడా ఆహారము స్వేచ్ఛగా సంపాదించకుండా చేస్తున్నాడు. ఈ విధంగా బతికినన్నాళ్ళు ఇద్దరు పోట్లాడుకుంటూనే ఉన్నారు. చివరికి గరత్మంతుని వల్ల వాళ్లకు మోక్షం కలిగింది. అందుకే ఆస్తి కోసము పోట్లాడడం వల్ల కలిగే నష్టం మనకే. పంపకాలలో సర్దుబాటు చేసుకుని ఒడంబడికతో పంపకాలు చేసుకుని సుఖంగా ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.